మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు మహిళా సాధికారత కేంద్రం మిషన్ ఆధ్వర్యంలో ఎడపల్లి మండలం నెహ్రూ నగర్ గ్రామంలోని హేమమాలిని అంగన్వాడీ కేంద్రంలో గురువారం తల్లిపాల వారోత్సవ ముగింపు కార్యక్రమం నిర్వహించారు. తల్లిపాల వారోత్సవ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీ మహిళలకు శ్రీమంతాలు మరియు చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా మహిళా సాధికారత కేంద్రం మిషన్ కోఆర్డినేటర్ పి స్వప్న మరియు ఐసిడిఎస్ ఎడపల్లి మండల సూపర్వైజర్ విజయరాణిలు మాట్లాడారు. తల్లిపాల ప్రాముఖ్యతను తల్లులకు వివరించారు. అంతకు ముందు గర్భిణీలకు గాజులు, పూలు, పసుపు, కుంకుమ, పండ్లు వారికి సాంప్రదాయబద్ధంగా నెత్తిన అక్షింతలు వేసి శ్రీమంతాలు నిర్వహించారు. అనంతరం అంగన్వాడీ కేంద్రంలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు హేమామాలిని, శశికళ, సైమా ఫిర్దోస్, సఫియా, ఆశా వర్కర్లు పంచశీల, కృష్ణవేణి, జ్యోతి, వివోఏలు సమీనా, లావణ్య, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
Centre anganwadi centre.
Okay madam.
మహిళా శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో జానకంపేట్ సెక్టార్కి సంబంధించి ఈరోజు తల్లిపాల వారోత్సవాలను నిర్వహించుకోవడం జరిగింది. తల్లిపాల వారోత్సవాల ప్రాముఖ్యతను ఇక్కడ ఉన్న నెహ్రూ నగర్లో గల గర్భిణీలకు, బాలింతలకు, చుట్టూ ఉన్న ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఎందుకు అంటే తల్లిపాలు పుట్టిన గంటలోపనే బిడ్డకు అందించడం చాలా అవసరము. అది ఒక టీకాలాగా పనిచేస్తుంది. బిడ్డకు అమృతంలాగా ఉండి బిడ్డకు కావాల్సిన అనేక రకమైన విటమిన్స్, అదేవిధంగా పోషకాలు అందులోనే ఉంటాయి. తల్లి పుట్టిన గంటలోపునే బిడ్డ పాలు, ముర్రు పాలు అందించడం వల్ల బిడ్డ భవిష్యత్తుకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని ఎంతో పెంపొందిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా జనాలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఆగస్టు 1 నుంచి 7 వరకు తల్లిపాల వారోత్సవాన్ని నిజామాబాద్ జిల్లా పరిధిలో అన్ని ఏరియాలలో నిర్వహిస్తూ 1 నుంచి 7 వరకు జానకంపేట అండ్ ఈ ఎడపల్లి మండల్ లెవెల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే గర్భవతులకు శ్రీమంతాలు, అదేవిధంగా 6 నెలలు పూర్తయిన పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమాలు కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. తల్లిపాల ప్రాముఖ్యత ప్రతి ఒక్కరు తెలుసుకొని బిడ్డ ఆరోగ్యవంతంగా ఉండడం కొరకు చాలా కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆగస్టు 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఎడపల్లి మండలంలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలలో జరిపించడం జరిగింది. ఈరోజు చివరి రోజైన 8వ తారీఖు నాడు నెహ్రూ నగర్ గ్రామంలో ఈ కార్యక్రమం గురించి గర్భిణీ బాలింతలకు అవగాహన కల్పించడం.